గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సో నేను శిష్యరికం చేసిన గురువులందరినీ మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ విష్ణు కిషోర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. ఎవరి పేరైతే S R V, so S అంటే స్టెబిలిటీ, are అంటే రిజిడ్, వి అంటే విక్టరీ ఆఫ్ సక్సెస్. సో ఈ మూడు అక్షరాలతో మీ పేర్లు మొదలై మీ పేర్లలో ఆరు అక్షరాలు ఉన్నట్లయితే మీరు అనుకోవచ్చు అక్షరానికి అంత బలం ఉందా? ఒక్కసారి శంకుని మీ చెవి దగ్గర పెట్టుకొని వినండి, ఓంకార శబ్దం చేస్తుంది. ఆ శబ్ద తరంగం నుండే అక్షరం అనేది మొదలైంది. అక్షరానికి ఎప్పుడూ అంతం ఉండదు. సో శబ్దానికి అంతం ఉంది కానీ అక్షరానికి అంతం అనేది ఉండదు. ఎవరి పేరైతే S R V, ఇవాళ డేట్ ఎంత అండి? ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఏడు, సో ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మొత్తాన్ని కలిపితే ఒకటి. సో తొమ్మిది, ఒకటి అంటే రవికి సంబంధించిన నెంబరు, తొమ్మిది అంటే కుజుడికి సంబంధించిన నెంబరు. ఎవరి పేరైతే S R V, ఆ పేర్లలో ఆ అక్షరాలతో మొదలై ఆరు లెటర్స్ ఉన్నాయో ఒకటి ఆరు తొమ్మిది, రవి శుక్రుడు కుజుడు, ఇంకా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఈ రోజు నుండి నేను చెప్పినటువంటి ఈ అక్షరాల్లో జన్మించిన వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది. వీళ్ళు వీళ్ళ జీవితంలో అనూహ్యంగా నేను చెప్పిన రంగాల్లో, విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబ విషయంలో, సంతాన విషయంలో, పెట్టుబడుల విషయంలో అద్భుతమైన అఖండ విజయం అండి. నార్మల్గా వచ్చే విజయం కాదు, భారీ విజయాన్ని సాధించబోతున్నారు. మీరు పెట్టిన సంపాదనలో, మీరు పెట్టిన పెట్టుబడిలో అనూహ్యంగా ధనలాభాన్ని మీరు చేయబోతున్నారు. ఒక్కసారి మీ పేరులో డెస్టినీ నెంబర్ ఏంటో తెలుసుకొని ఆ మొత్తాన్ని మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తాన్ని కూడితే పదకొండు కానీ ఇరవై రెండు కానీ మాస్టర్ నెంబర్ వస్తే ఇంకా మీరు అదృష్టవంతులే.